బయట ప్రపంచం. అనగనగా ఒక ఊర్లో పెద్ద బావి. అందులో కొన్ని కప్పలు నీటిలో నాచిని, పురుగుల్ని తింటూ హాయిగా బతికేవి. ఒకరోజు ఒక చిన్న కప్ప తల్లితో, నాకు ఈ బావిలో నుంచి బయటకు వెళ్ళి అక్కడ వింతలు చూడాలని ఉంది అని చెప్పింది. అక్కడ మనకు హాని కలిగించే జీవులు ఉండవచ్చు, వద్దు అనింది తల్లి కప్ప. మరుసటి రోజు ఒక ఆమె బిందెను బావిలోకి తాడు సాయంతో దించింది. చిన్న కప్ప అందులోకి వెళ్ళింది. తోటి కప్పలు వద్దని ఎంత చెప్పినా వినలేదు. నీటిని పైకి తోడాక కప్ప ఉండేసరికి ఆ నీళ్లను పారబోసింది. కప్ప గెంతుకుంటూ వెళ్ళి ఓ పొదల్లో దూరింది. పచ్చని చెట్లు, రంగురంగుల పూలు, నీలి నీలి ఆకాశం చూసి ఎంతో ఆనందించింది. ఈలోగా చీకటి పడింది. వెలుగుతున్న దీపాలను చూసి ఆశ్చర్యపోసాగింది. ఇంతలో ఒక పాము కప్ప వైపే రాసాగింది. వెంటనే గెంతుతూ దూరంగా వెళ్ళి ఓ రాయి మీద కూర్చుంది. చెట్టు మీద కూర్చొని ఉన్న ఓ గుడ్లగూబ పెద్ద కళ్ళతో చూడసాగింది. కప్ప పిల్లకు భయం వేసి ఓ చిన్న బోరు పైపులోకి వెళ్ళి కూర్చుంది. తెల్లవారిన తరువాత బావి దగ్గరకు వెళ్ళింది. అతి కష్టం మీద గెంతి తిరిగి నూతిలో పడింది. మిగతా కప్పలు దాన్ని చుట్టూ చేరి, ఇదేంటి అప్పుడే వచ్చేసావు అని అడిగాయి. జరిగిన విషయమంతా చెప్పింది. బయట ప్రపంచాన్ని చూడాలనుకోవటం తప్పు కాదు, కానీ రాగల ప్రయత్నాలను అంచనాలు వేయకుండా తొందరపడి నిర్ణయం తీసుకోవటం సరికాదు అని వివరించి చెప్పింది తల్లి కప్ప. ఇక ఎప్పుడూ ఇలాంటి తెలివి తక్కువ పనులు చేయనని, ప్రమాదాలు కొని తెచ్చుకోను అని చిన్న కప్ప తల్లికి మాటిచ్చింది.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.